సో ఒక రెండు అరటిపళ్ళు తిన్న తర్వాత వచ్చే ఎనర్జీతో మనం ఎక్సర్సైజ్ చేయగలుగుతామా ఒక 1 hour or 1.5 hour పాటు అంటే, it is only a supportive food అండి. What ever, ఉట్టి రెండు అరటి పళ్ళతోటి మనకి కంప్లీట్ ఎనర్జీ రాకపోవచ్చు, బట్ డెఫినెట్లీ ఉన్న ఎనర్జీని మాత్రం పెంచే ఛాన్సెస్ ఉంటుందండి బనానాకి. సో మనకి గ్రాడ్యువల్గా ఎనర్జీ పెంచుకునేది ఉంటుందండి. At a stretch, first day of your exercise you can never do 1 hour of exercise. Definitely you should always start it slow. ఎప్పుడన్నా ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే, start it with 15 minutes, whether you eat a banana or not. ఎలా అయినా, it is irrespective of what you eat at that point of time. So మీరు ఒక రెండు బనానాలు తిని ఎక్సర్సైజ్ చేయాలనేది I don't recommend. Usually your exercises should be done on an empty stomach. So ఏమీ తినకుండా చేయగలిగితే that is your energy. So bananas ఫుల్గా సపోర్ట్ చేస్తాయనేది అయితే నేను చెప్పాను. No, this is Doctor KS Haritha Gupta from Harini Homeo Dispensary. Two branches ఉన్నాయండి, అమీర్పేట్ అండ్ మియాపూర్. సో మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా డెఫినెట్లీ కన్సల్ట్ చేయొచ్చు. మీరు అపాయింట్మెంట్స్ కనుక ఏమైనా తీసుకోవాలంటే కింద స్క్రోలింగ్లో ఉన్న నంబర్కి డెఫినెట్లీ కాల్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకోండి.